హలో ఎవ్రీవన్, గత వీడియోలో మనం సంగోడి గ్రామంలో ఉన్నటువంటి సంగమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాం కదా. అలాగే ఈరోజు ఈ వీడియోలో ఆ సమీపంలో ఉన్నటువంటి బ్రహ్మకుమారిల యొక్క ఆశ్రమాన్ని కూడా సందర్శిద్దాం. గతంలో మనం సంగమేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని అయితే మీరు దర్శించుకోవడం జరిగింది, చూశారు. సో ఆ రోజు ఆ వీడియోలో నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ కనిపిస్తున్న శివలింగం ఏదైతే ఉందో ఇది స్ఫటిక శివలింగం అన్నమాట. చాలా ప్రత్యేకమైంది, చాలా శక్తివంతమైంది అనమాట. చాలా చాలా పవర్ఫుల్ ఇది. ఈ సంగమేశ్వర స్వామి యొక్క శివలింగం ఏదైతే ఉందో అది స్ఫటిక శివలింగం అన్నమాట. చాలా రేర్. మనం శివాలయాలకు వెళ్ళినప్పుడు శివలింగాల్ని చూస్తాము, కానీ స్ఫటిక శివలింగం అనేది చాలా ప్రత్యేకత అన్నమాట. చాలా రకాల రోగాలు జబ్బులు దర్శించుకోవడంతోనే ఆ వైబ్రేషన్స్తోనే చాలా వరకు జబ్బులు అవన్నీ నయమవుతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ అన్నమాట శివలింగం. సో ఈ శివలింగం యొక్క ప్రత్యేకత నేను గత వీడియోలో చెప్పడం మర్చిపోయాను. సో అందుకోసమని మరలా ఈ వీడియో మీకోసం నేను చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా శివలింగం అయితే ఎట్లా కనిపిస్తుందో, ఇది స్ఫటిక శివలింగం అన్నమాట. సో ఇది చాలా చాలా ప్రత్యేకం అన్నమాట. అక్కడికి వెళ్ళగానే మన మనసు ఎంత టెన్షన్ అంతా అంటే ఒక ఫీలింగ్ అంతా మారిపోద్ది అనమాట. మీరు అన్హెల్తీగా ఉండి ఆ టెంపుల్లోకి వెళ్ళినా లేదా మైండ్ ఫ్రీగా లేకుండా వెళ్ళినా వెంటనే మీ పైన రిఫ్లెక్షన్ అనేది ఉండి వెంటనే మీ మైండ్ మారిపోతుంది, మంచిగా అయిపోతుంది అనమాట. హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా త్వరగా అక్కడికి వెళ్ళిన ఆ వైబ్రేషన్స్ వల్ల నేను కూడా అలజడిగా టెన్షన్గా ఉండేవాడిని అనమాట. సో నేను ఎప్పుడైతే ఆ స్వామివారి గుడికి వెళ్ళానో ఆ వైబ్రేషన్స్ ఏమో అనుకుంటాను, తర్వాత చెప్పాను అనమాట. సో వెళ్ళిన తర్వాత అంతా కూడా ఒక క్షణాల్లో మైండ్ అంతా ఫ్రీ అయిపోయి ఏదో ప్రశాంతత, ఏదో ఆనందం తెలియని అనుభూతి అనమాట. తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి బ్రహ్మకుమారీల ఆశ్రమం అనమాట. ఇది చాలా అందంగా పూలతో గార్డెన్ ఇట్లా ఉంటుంది అనమాట.
చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉందో. తర్వాత ఏదైతే సంగమేశ్వర స్వామి దేవాలయం ఉందో అది బ్రహ్మకుమారిది అనమాట. వీళ్ళే నిర్మించి అక్కడ పాలక విభాగం అనమాట, వీరే దాన్ని నడిపిస్తున్నారనమాట. సో ఇది గార్డెన్ అండి ఆశ్రమంలోని. సో నేను లాస్ట్ వీడియోలో మీకు ఆశ్రమాన్ని చూపించడం మర్చిపోయాను. సో అందుకోసమనే నేను మరలా ఈ వీడియో చేస్తున్నాను. వీళ్ళంతా అక్కడ ఉండేటువంటి యోగ సాధకులని చెప్పుకోవచ్చు, రాజయోగులు అనమాట. సో మెడిటేషన్ చేస్తారు ప్రతిరోజు కూడా, సమీపంలో ఉన్న కొండపైన ఆశ్రమంలో ఉంటారు. సో చూడండి, ఇక్కడంతా కూడా ఎంత ప్రశాంతమైన వాతావరణం, దాంతోపాటు ఆధ్యాత్మికమైనటువంటి క్లాసులు, తరగతులు. ఇది ఏమొచ్చి బ్రహ్మకుమారీల యొక్క ఏదైతే ఆశ్రమం ఉందో ఆశ్రమ గోపురం అన్నమాట. చూడడానికి ఎంత బాగుందో చూడండి. చూడటమే కాదండి, మీకు సమయం ఉన్నప్పుడు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే చాలా చాలా ఇది మెడిటేషన్ హాల్ అన్నమాట. ఇంకా వేరేగా బాబా రూమ్ కూడా ఉంది. సో నేను దాన్ని కూడా మీకు చూపిస్తాను.
సో చూశారు కదా, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.